స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప, మేమైతే శబరిమల దర్శనం చేసుకున్నాక ఈ వీడియో చూస్తే ఎవరికైనా సరే పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే స్వామి, జనం అయితే భయంకరంగా ఉన్నారు. పంబ దగ్గర నుంచి పంబా గణపతి దగ్గరికి వెళ్తానికి మాకు 5 గంటలు పట్టింది టైము. మరి దారుణం అంటే దారుణం. ఈ సంవత్సరం కేరళ ప్రభుత్వం వైఫల్యం అయితే బాగా కనిపిస్తుంది. ఎందుకంటే కనీసం లైన్లో ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు కానీ తిండి సదుపాయం కానీ ఏమీ లేదు. లైన్లో నుంచి మళ్ళీ బయటికి వెళ్తే మళ్ళీ లైన్లోకి రానివ్వరు. పోలీసులు అయితే వాళ్ళు బాగా ప్రయత్నిస్తున్నారు కానీ సపోర్ట్ లేనిదే ఎవరైనా ఏం చేస్తారు. కానీ స్వామి, నేను చెప్పేది ఏంటంటే పసి పిల్లలు చాలామంది ప్రాణాలు పోతున్నాయి. అది మీ ఇంట్లో చిన్నపిల్లలకి అలా జరిగితే కేరళ సీఎం గారు మీరు ఊరుకుంటారా? చాలామంది అవస్థలు పడి యాత్రలు కంప్లీట్ చేసుకొని ఆంధ్ర నుంచి అంతంతమంది వస్తున్నారు, ప్రతి రాష్ట్రం నుంచి వస్తున్నారు. కానీ మీకు వచ్చే లాభంలో కొంత పర్సెంట్ దేవస్థానానికి ఉపయోగించేటప్పుడు భక్తులు కూడా ఉపయోగించడం నేర్చుకోండి. ఎందుకంటే అది చెప్పలేను, చాలా రిస్క్ పడ్డాను. నాకు దర్శనం మొత్తం కంప్లీట్ అయ్యి మళ్ళీ మా బస్ దగ్గరికి వెళ్తానికి ఎంత తేలిక తీసుకున్నా 16 గంటలు పట్టింది. దర్శనం అయిపోయేసరికి 12 గంటలు పట్టింది. మళ్ళీ శివ టెంపుల్ దగ్గర బస్సులు ఆపేశారు. అక్కడి నుంచి నార్మల్ ఆర్టీసీ బస్సులు వెళ్ళాలంటే ఎంత కష్టమో మీకు తెలియట్లేదు. కొంతమంది అయితే బస్సుల్లో ఎక్కడానికి సీట్లు ఆపుకోవడానికి కింద పడ్డారు. నా ముందే ముగ్గురు సాములు పడ్డారు, జస్ట్ మిస్, బస్సు కింద పడేవాళ్ళు. స్వామి అర్థం చేసుకోండి స్వామి. బాయ్.